Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరూ మీ యొక్క జాబ్స్ను, మీ యొక్క పనులన్నింటినీ ముగించుకొని క్షేమముగా మీరు గృహమునకు చేరి కుటుంబ ప్రార్థనలో దేవుణ్ణి ఆరాధిస్తున్నారని నేను విశ్వసిస్తున్నాను. మీరు నిద్రకు వెళ్ళుటకు ముందుగా దేవుని యొక్క మాటలను ధ్యానించుకుంటూ మీ పడకల మీద మీరు విశ్రాంతి తీసుకునండి. దావీదు గారు కీర్తనలు నాలుగో కీర్తన నాలుగో వచనంలో అంటున్నారు కదా, మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానము చేసుకొని ఊరకుండుడి. పరిశుద్ధుడా, స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము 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 స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వ సృష్టికర్త, సర్వ అధికారి, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి, స్తోత్రములు స్తోత్రములు. రాజా, మీరు ఇచ్చినటువంటి ఈ యొక్క రోజునకై వందనాలు తండ్రి. ఈ దినమంతా ఉదయం నుంచి ఈ సాయం సమయం వరకు మీరు నాకు తోడయుని నడిపించిన విధానమును బట్టి వందనాలు తండ్రి అంటూ నాయన నీ సన్నిధిన ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను పేరు పేరున జ్ఞాపకం చేసుకునండి. ప్రభువా, మేమేపాటి వారము ప్రభువా. అనేక మంది గనులైన వారు ఈ యొక్క దినమును చూడలేక గతించిపోయి ఉన్నారు, మట్టిలో కలిసిపోయి ఉన్నారు. మమ్మల్ని అయితే ప్రభువా నీ ఊపిరిలో మమ్మల్ని ఉంచుకున్నావు తండ్రి, నీ ఊపిరి మాలో ఉంచావు. మమ్మల్ని సజీవు లెక్కలో చేర్చి నీకు కృతజ్ఞతతో జీవించడానికి, మీ పట్ల నమ్మకంగా ఉండడానికి, మిమ్మల్ని స్తుతించడానికి, ఘనపరచడానికి నాకు ఈ యొక్క జీవమునిచ్చిన దేవా మీకు వందనాలు తండ్రి. అయ్యా, ఇదిగో ప్రభువా, వారు వారి యొక్క తల్లిదండ్రులతోనూ బిడ్డలతోనూ సంతోషంగా గృహములు చేరిని స్తుతించడానికి ఇచ్చిన అవకాశమును బట్టి వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. అయ్యా, గృహంలో ఉన్న వృద్ధులను ఆశీర్వదించండి తండ్రి, తల్లిదండ్రులను దీవించండి, ఆయురారోగ్యాలు దయచేయండి, కాళ్ళలో శక్తిని, ఎముకల్లో బలమును, శరీరంలో ఆరోగ్యమును దయచేయండి. చిన్న బిడ్డలను ఆశీర్వదించండి తండ్రి. చదువుల ఎందును, విద్యలందు, బుద్ధి ఎందు, జ్ఞానమందును వర్ధిల్లటకు సహాయము చేయండి. తోబుట్టువులను, వారి బిడ్డలను, వారి కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి. స్నేహితులను, ఇరుగు పొరుగు వారిని, బంధుమిత్రాదులను దీవించండి తండ్రి, ఆశీర్వదించండి. ప్రభువా, మా దేశంలో, రాష్ట్రమును, గ్రామమును దీవించండి. వాతావరణ పరిస్థితులు ఎక్కడెక్కడైతే అనుకూలంగా లేవో ప్రభువా, వరద బాధ్యతలతో ఎంతమంది అయితే ప్రాణభయంతో ఉన్నారో అటువంటి వారిని కాపాడండి తండ్రి. ఏ అపాయము లేక నీ రెక్కల నీడలో సురక్షితంగా మమ్మల్ని జీవింపజేసిన వారు మీరే తండ్రి. అయ్యా, మీరు ఇచ్చినటువంటి ఈ యొక్క జీవితమును బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ దినమంతటిలో ప్రభువా, నా చుట్టూ మీ దూతలను ఉంచి నా యొక్క పనిపాటల్లో తోడుగా ఉండి నడిపించి, అయ్యా రాకపోకల్లో తోడుగా ఉండి నడిపించి ఏ అపాయము లేకుండా నన్ను క్షేమంగా గృహము చేర్చినందుకై వందనాలు తండ్రి, స్తోత్రములు ప్రభువా. నాకు తెలియని అనేకమైన నా కొరకు పొంచి ఉన్నటువంటి ఆపదల నుంచి మమ్మల్ని రక్షించి మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో ఉంచారయ్యా, మీకు స్తోత్రమయ్యా. ప్రభువా, నా పట్ల మీకున్న ప్రణాళికలను రీచ్ అవుటకు జ్ఞానమును దయచేయండి, శక్తిని దయచేయండి ప్రభువా. ఇదిగోనైనా ఎవరికైతే ప్రభువా వారి యొక్క జీతము వారి జీవితమునకు సరిపోవట్లేదు, లేదా వారి సామర్థ్యము సరిపోక అప్పులు పాలవుతున్నారో అటువంటి వారందరినీ పని జ్ఞాపకం చేసుకుంటున్నాను. మంచి శాలరీలతో మంచి ఇన్కంతో వారి యొక్క అప్పులన్నీ కొట్టివేయబడును గాక. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యమును దయచేయండి. ఏ కుటుంబంలో అయితే శాంతి సమాధానము లేక, భార్యాభర్తల మధ్య సఖ్యత లేక, నీ ప్రేమ లేక వారు విడిపోవచ్చున్నారు, అటువంటి వారిని మీ ప్రేమతో కట్టండి తండ్రి. ఒకరికొకరు రెస్పెక్ట్ చేసుకుంటూ, ఒకరి అభిప్రాయాలను ఒకరు గౌరవించుకుంటూ ప్రభువా మీరు ఎంతగానో ఆశీర్వదించి మీ యొక్క చిత్తంలో వారిని కలిపారని గుర్తెరిగి వారి జీవితమును మీకు సాక్షులుగా ఉండుటకు సహాయము చేయండి తండ్రి. మంచి నిర్ణయాలు చేసే జ్ఞానమును దయచేయండి ప్రభువా. పల్లెటూర్లను దీవించండి, పట్టణాలను దీవించండి ప్రభువా. వాతావరణ పరిస్థితులను అనుకూలపరచండి, రైతులను దీవించండి, పంట పొలాలను దీవించండి. పరిశుద్ధుడా మీకు వందనాలు తండ్రి. మూయబడిన గర్భములను తెరవండి ప్రభువా. వారు నిద్రించుచుండగా నీవు ఇచ్చే దేవుడవు తండ్రి. మా ప్రియులు నిద్రించుచుండగా మాకు ఇచ్చే దేవుడు మా దేవుడని ప్రతి వారు నీకు సాక్షికరంగా ఉండుటకు సహాయం చేయి ప్రభువా. ఎవరెవరు ఏ యొక్క వెలుతులతో ఉన్నారో, అశాంతితో నిద్ర లేక ప్రభువా నిద్రపోవడానికి కూడా తండ్రి భయపడుతూ ఉన్నవారు కూడా ఉన్నారు ప్రభువా. అటు వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాను, సహాయం చేయండి తండ్రి యేసయ్య, సహాయం చేయండి. నీ యొక్క శాంతితో వారి హృదయాలను నింపండి. మీ యొక్క సమాధానముతో, మీ యొక్క నెమ్మదితో వారి హృదయములను నింపి ప్రభువా మంచి నిద్ర, శాంతంగా పీస్ఫుల్ నిద్ర వారికి దయచేయండి తండ్రి. వేకువనే లేచి బలముతో వారి పనులు చేసుకొనుటకు వారిని, వారి యొక్క మనసులను, వారి యొక్క శరీరాలను రెన్యూ చేయండి ప్రభువా. నీ యందు సంపూర్ణంగా ఆధారపడి జీవించుటకు సహాయం చేయమని మా ప్రార్థనలన్నీ విని ఆలకించి అనుగ్రహించు దేవుణ్ణి విశ్వసిస్తూ అడిగినవన్నీ పొందుకున్నామని నమ్ముతూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ త్వరలో రాబోచున్న నా యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night every.